సంబంధించి అవినీతి కుంభకోణాలు కూడా ఎలా జరిగాయంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి, పాలక వర్గానికి ఈ కుర్చీ సమస్యతో పత్రికల్లో రావడంతో పాటు అందుకు ఈ ధర్నాకి చేసినటువంటి కార్మికులైతే కార్పొరేటర్లు అయితే అందరికీ నా హృదయపూర్వక రద్దు, చెత్త పన్ను రద్దు అని కేవలం మౌలిక ఆదేశాలతోనే ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కమర్షియల్ బిల్డింగ్స్ అన్ని స్కామ్ చేశారని పలు రకాల పత్రికలతో పాటు చాలా మంది ఫిర్యాదు. కానీ ఇక్కడ ఉన్న పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఐఏఎస్ అధికారిని వేసి ఈ నగరపాలక సంస్థ అభివృద్ధి చేయాలనే దిశలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పలు పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీ కానీ, ఏ కార్పొరేషన్ కానీ, ఏ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కమిషనర్
కడప నగరపాలక సంస్థ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం చెత్త పన్ను వసూళ్లను నిలిపేస్తున్నట్టు ప్రకటన చేసింది. ప్రకటన చేసి జీవో ఇచ్చిన తర్వాత మళ్ళీ చెత్త పన్ను యాభై రూపాయలు మాత్రమే వసూలు చేయాల్సి ఉండగా హోటళ్ళు, పరిశ్రమ, చిన్న చిన్న పరిశ్రమలు, హాస్పిటల్స్, లేకపోతే షాపులు ఇట్లాంటి వాటి నుంచి పెద్ద ఎత్తున బలవంతంగా చెత్త పన్ను వసూలు చేశారు. ఈ వసూలు చేసినటువంటి సొమ్ము రికవరీలో గట్టిగా ప్రయత్నం చేసినా ఆ రికవరీ అయినటువంటి సొమ్ముని కార్పొరేషన్కి జమ చేయటంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో నగరంలో తొంభై వేలకు పైగా హౌస్ హోల్డ్స్ ఉంటే వాటిలో యాభై శాతం మేర పన్ను చెత్త పన్ను వసూలు చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఆ చెత్త పన్ను వసూలు ఇరవై ఏడు శాతానికి పడిపోయాయి. ఈ ఎందుకు కారణమని చెప్పి పరిశీలన చేస్తే జమ ప్రజల నుంచి అయితే జమ చేశారు. హోటళ్ళ దగ్గర బలవంతంగా, హాస్పిటల్ల దగ్గర బలవంతంగా వసూలు చేసినటువంటి సొమ్ముని కార్పొరేషన్కి వసూలు చేయకుండా నిర్లక్ష్యం చేయడం కారణంగా ఆ డబ్బులు అధికారులు, శానిటరీ సెక్రటరీలు, శానిటరీ ఇన్స్పెక్టర్లు పంచుకొని ఇష్టానుసారంగా దుర్వినియోగం చేశారు. దీని కారణంగా పూర్తి స్థాయిలో జమ కావటం లేదు. అదే సందర్భంలో కడపలో కుక్కలకి నియంత్రణ కోసం ఆపరేషన్ చేస్తామని చెప్పి చెప్పారు. ఈ ఆపరేషన్ల వ్యవహారంలో డబ్బులు పెద్ద ఎత్తున దుర్వినియోగం అయ్యాయి. వారు సక్రమంగా ఆపరేషన్ చేయలేదు. ఆపరేషన్ చేయకుండా చేసినట్టు బిల్లులు పెట్టుకొని దాదాపు ముప్పై లక్షల రూపాయల డబ్బులు దోచుకున్నారు. ఇవే కాకుండా టౌన్ ప్లానింగ్ విభాగంలో పెద్ద ఎత్తున అవినీతి కొనసాగుతూనే ఉంది. గతంలో ఒక అధికారి టౌన్ ప్లానింగ్లో ఒక అపార్ట్మెంట్ నిర్మాణానికి అనుమతుల కోసం ఆ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ నాకు కావాలని చెప్పి అడిగినటువంటి ఘటనలు కడప నగరంలో ఉంటున్నాయి. ఈ రీత్యా చూసినప్పుడు పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుంది. అందుకే సిపిఎంగా మేము అడుగుతున్నది, ఈ మొత్తం అవినీతి మీద ఒక సమగ్రమైనటువంటి విచారణ జరపడానికి ఒక నిజాయితీగల అధికారి చేత విచారణ చేసేటట్టుగా ప్రభుత్వం నిర్ణయించి జీవో విడుదల చేయాలి. ఆ అధికారి చేత విచారణ విచారణ అయిపోయిన తర్వాత ఎవరైతే బాధ్యులను తేల్తారో ఆ బాధ్యులందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. దాంతోపాటు అవినీతి సొమ్ముని తిరిగి కార్పొరేషన్కి జమ చేసేలా చూడాలి. ఈ మూడు డిమాండ్స్ తోటి సిపిఎం పార్టీగా మేము ఈరోజు ఇక్కడ ఆందోళన చేస్తున్నాం. ఈ పోరాటం ఆగదు. రానున్న కాలంలో నగరంలో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజా సంఘాలు, పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తాం. ప్రజలు కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనమేమో ఇంటి పన్ను, ఆస్తి పన్ను, రకరకాల పన్నులు కార్పొరేషన్ కడుతుంటే ఒకరోజు ఆలస్యం అయితే పెనాల్టీ విధిస్తారు. ఇంటి దగ్గరకు వచ్చి ఇబ్బందులు గురి చేసేటువంటి అధికారులు ఆ వసూలు చేసినటువంటి సొమ్ముని కార్పొరేషన్కి జమ చేయడంలో ఎందుకు నిర్లక్ష్యం చేశారనేటువంటి దాని మీద ప్రశ్నించడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉండాలి. ఆ పోరాటంలో కలిసి రావాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.